ఒక పిల్లాడి మెడలోంచి గొలుసు దొంగిలించడం, దీన్ని మనం ఏమంటాం? సింపుల్గా దొంగతనం అంటాం కదా. కానీ చట్టం దీన్ని కిడ్నాప్ అంటోంది. ఎందుకు? ఈ చిన్న ప్రశ్న వెనుక ఉన్న ఒక పెద్ద చట్టపరమైన విషయాన్ని ఈరోజు ఒక చిన్న పల్లెటూరి కథతో అర్థం చేసుకుందాం. చూడటానికి ఇది చాలా మామూలు ప్రశ్నలా అనిపించొచ్చు. దొంగతనం కదా, కిడ్నాప్ అని ఎందుకు పిలవాలి? కాని ఒక్క నిమిషం ఆలోచిస్తే ఈ ప్రశ్నలోనే భారతీయ న్యాయ వ్యవస్థ పిల్లల భద్రతకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనకు తెలుస్తుంది. అసలు దీని వెనుక ఉన్న కారణాలేంటో చూద్దాం, పదండి. మన కథలో రామయ్య అనే ఒక గ్రామస్తుడు కూడా ఇదే ప్రశ్న అడిగాడు. అతనికున్న ఆ చిన్న సందేహం ద్వారా ఈ నేరాన్ని చట్టం ఎందుకు అంత తీవ్రంగా పరిగణిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
సమాధానం చాలా సింపుల్, కానీ వింటే చాలా బాధగా ఉంటుంది. ఇక్కడ బాధితులు పసిపిల్లలు. వాళ్ల అమాయకత్వాన్ని, నిస్సహాయతను ఆసరాగా చేసుకుని చేసే నేరమిది. అందుకే ఇది కేవలం ఓ వస్తువు దొంగతనం కాదు, వాళ్ల భద్రతపై జరిగిన ఒక దాడి.
అంటే ఒక చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి పిల్లాణ్ణి కాస్త పక్కకి తీసుకెళ్లినా సరే, కేవలం రెండు నిమిషాల పాటు వాళ్లను మన అదుపులో ఉంచుకున్నా సరే, చట్టం దృష్టిలో అది కిడ్నాప్తో సమానమే. ఇక్కడ ముఖ్యంగా చూడాల్సింది ఉద్దేశం. అంటే దొంగతనం చెయ్యాలనే ఆలోచన ఉందా లేదా అన్నదే కీలకం.
సరే, కథ నుండి కాసేపు పక్కకొచ్చి ఇప్పుడు అసలు చట్టం ఏం చెబుతుందో చూద్దాం. ఈ నేరాన్ని ఇంత సీరియస్ క్రైమ్గా మార్చే ఆ కీలకమైన అంశాలేంటో సెక్షన్ నైంటీ సెవెన్ బిఎన్ఎస్లో వివరంగా తెలుసుకుందాం. ఇదిగోండి, ఇదే చట్టం చెప్పే అసలు విషయం. భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ సెక్షన్ తొంభై ఏడు ప్రకారం పదేళ్లలోపు వయసున్న పిల్లల దగ్గర నుండి ఏదైనా వస్తువును దొంగిలించాలనే చెడు ఉద్దేశంతో వాళ్ళని కిడ్నాప్ చేయడం లేదా అపహరించడం అనేది నేరం. ఇక్కడ ఉద్దేశమనే పదం చాలా చాలా ముఖ్యం.
చూడండి, ఈ నేరం కోర్టులో నిరూపితం అవ్వాలంటే ఈ మూడు విషయాలు జరిగి ఉండాలి. ఒకటి, బాధితులు ఖచ్చితంగా పదేళ్లలోపు పిల్లలై ఉండాలి. రెండు, వాళ్ళని బలవంతంగా కానీ మోసగించి కానీ తీసుకెళ్లాలి. ఇక మూడు, ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది, ఇలా తీసుకువెళ్లడానికి కారణం కేవలం వాళ్ల దగ్గరే వస్తువులను దొంగిలించడమే అయ్యుండాలి. ఈ మూడింటిలో ఏ ఒక్కటి లేకపోయినా కేసు నిలబడదు.
మరింతటి తీవ్రమైన నేరానికి శిక్ష కూడా అంతే కఠినంగా ఉంటుంది. ఏకంగా ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశముంది. దానికి అదనంగా జరిమానా కూడా విధిస్తారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు చట్టం ఈ నేరాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటుంది.
అయితే ఇక్కడే కథలో ఒక పెద్ద మలుపుంది.
పిల్లల రక్షణ కోసం తీసుకొచ్చిన ఇంత బలమైన చట్టాన్ని కొందరు తమ స్వార్థానికి ఆయుధంగా ఎలా వాడుకుంటారు, తప్పుడు కేసుల్లో ఎలా ఇరికిస్తారో ఇప్పుడు చూద్దాం. కొన్నిసార్లు పాపం పిల్లలు ఆడుకుంటూ ఎటో వెళ్ళిపోతారు. ఆ కంగారులో తల్లిదండ్రులు చివరగా పిల్లాడితో ఎవరు కనిపించారో వాళ్లపైనే నింద వేసేస్తారు. మరికొన్నిసార్లు పాత పగలు, కుటుంబ తగాదాలు కూడా ఇలాంటి భయంకరమైన ఆరోపణలకు దారితీస్తాయి. ఒక్కొక్కసారి చిన్న జేబు దొంగతనాన్ని కూడా కిడ్నాప్ అని పెద్ద చేసి చెప్పే ప్రయత్నాలు జరుగుతాయి. ఇలాంటి సందర్భాల్లో భావోద్వేగాలు, పగలు చట్టాన్ని తప్పుదోవ పట్టిస్తాయి.
కాని ఒక విషయం గుర్తుంచుకోవాలి, న్యాయస్థానంలో కేవలం ఆరోపణలు చేస్తే సరిపోదు. కిడ్నాప్ చేశారు అని చెప్పడమే కాదు, దొంగతనం చేయాలనే ఉద్దేశంతోనే ఆ పని చేశారని ఆధారాలతో సహా నిరూపించాలి. ఆ భారం ఆరోపించిన వాళ్లపైనే ఉంటుంది. ఇదొక రకంగా చట్టం దుర్వినియోగం కాకుండా ఉండేందుకు ఒక రక్షణ కవచం లాంటిది.
అలాంటప్పుడు ఒకవేళ ఎవరైనా ఇలాంటి తప్పుడు ఆరోపణల్లో ఇరుకుంటే తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి ఎలాంటి కీలకమైన చర్యలు తీసుకోవాలి? దానికోసం ఒక ప్లాన్ ఉండాలి. ఇలాంటి క్లిష్టమైన కేసులో చిక్కుకున్నప్పుడు ఒక పక్కా ప్రణాళిక చాలా అవసరం. దాన్ని మనం ఒక మూడు దశల వ్యూహంగా చూద్దాం. మొదటది, కేసు నమోదైన వెంటనే తీసుకోవాల్సిన చర్యలు. రెండోది, పోలీసుల విచారణ సమయంలో ఎలా ఉండాలి. చివరిగా, ప్రాసిక్యూషన్ వాదనలను కోర్టులో ఎలా ఎదుర్కోవాలి. ఈ ప్రతి దశలోనూ జాగ్రత్తగా అడుగులు వెయ్యడం చాలా ముఖ్యం.
ఈ విషయంలో సమయం చాలా విలువైంది, నిజంగా బంగారంతో సమానం. కేసు పెట్టిన వెంటనే మంచి లాయర్ను కలవడం, చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ అవ్వకముందే దాన్ని సంపాదించడం, ఆ టైంలో అసలు మనం ఎక్కడున్నామో గూగుల్ హిస్టరీ బిల్లుల ద్వారా నిరూపించుకోవడం, మనల్ని చూసిన సాక్షులను గుర్తించడం, ఈ పనులన్నీ ఎంత వేగంగా చేస్తే కేసు నుండి బయటపడే అవకాశాలు అంత పెరుగుతాయి.
పోలీసులతో మాట్లాడేటప్పుడు ఎమోషన్స్కి అస్సలు తావివ్వకూడదు. సూటిగా, స్పష్టంగా చెప్పాలి. నేను కిడ్నాప్ చేయలేదు, దొంగతనం చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. దయచేసి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయండి, సాక్షులను విచారించండి. అనవసరంగా వాదనలకు దిగితే అది మనకే నష్టం. కేవలం వాస్తవాల మీదే దృష్టి పెట్టాలి.
అంతిమంగా కేసును ఛేదించేవి ఇవే. ప్రాసిక్యూషన్ వాళ్లు అల్లిన కథ అనే పేకమేడను ఒక్క సీసీటీవీ ఫుటేజ్ లేదా ఒక బలమైన సాక్ష్యం కూల్చివేయగలదు. ఆ సమయంలో నేనసలక్కడ లేనేలేను అని నిరూపించే ఒక్క ఆధారం చాలు, కేసు మొత్తం పక్కకుపోతుంది.
ఇంతకీ ప్రభుత్వం ఈ చట్టానికి ఎందుకు ఇంత గట్టిగా మద్దతిస్తుంది? పాత చట్టానికి కొత్త భారతీయ న్యాయ సంహితకు మధ్య ఏమైనా మార్పులు వచ్చాయా? ఇప్పుడు చూద్దాం.
ఈ చట్టానికి మన భారత రాజ్యాంగమే వెన్నుదన్నుగా ఉంది. ఆర్టికల్ ట్వంటీ వన్ పిల్లల జీవించే హక్కును కాపాడితే, ఆర్టికల్ థర్టీ నైన్ వాళ్లను ఎలాంటి దోపిడీ నుండైనా రక్షించమని ప్రభుత్వానికి స్పష్టంగా చెబుతుంది.
ఇక ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం విచారణ కేవలం ఆధారాలతోనే జరగాలి, కానీ గాలివార్తలతో కాదు. ఈ మూడు కలిసి బిఎన్ఎస్ నైంటీ సెవెన్కి ఒక బలమైన రాజ్యాంగ పునాదినిస్తాయి. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ నుండి కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్కు మారినప్పుడు section number three sixty nine నుండి నైంటీ సెవెన్కి మారింది. అంతే. మిగిలిన విషయాలన్నీ అంటే బాధితుల వయస్సు, నేరం తీరు, ఉద్దేశం, శిక్ష ఇవన్నీ అవే ఉన్నాయి. చట్టం యొక్క సారాంశంలో ఎలాంటి మార్పు లే. సరే, చివరిగా మన రామయ్య ఈ సంభాషణ నుండి నేర్చుకున్న ఆ మూడు ముఖ్యమైన పాఠాలతో ఈ విశ్లేషణను ముగిద్దాం. రామయ్య నేర్చుకున్న మొదటి అతి ముఖ్యమైన పాఠం ఇదే. పిల్లాడి దగ్గరున్న వస్తువు కోసం పిల్లాడినే ఎత్తుకెళ్లడం అంటే అది దొంగతనం కాదు, అది దారుణమైన దౌర్జన్యం. ఇక రెండవ పాఠం ఒక హెచ్చరిక లాంటిది. ఇలాంటి నేరానికి పాల్పడితే చట్టం ఏకంగా ఏడు సంవత్సరాల వరకు జైలుకు పంపగలదు. ఇది అస్సలు చిన్న విషయం కాదు.
ఇక మూడవ అత్యంత ఆచరణాత్మకమైన పాఠం, ఒకవేళ దురదృష్టవశాత్తు ఎవరైనా అబద్ధం కేసులో ఇరుక్కుంటే వాళ్లని కాపాడేది మాటలు కాదు, సీసీటీవీ ఫుటేజ్, టైంలైన్ల వంటి బలమైన ఆధారాలు మాత్రమే.
ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మన ముందు ఒకే ఒక్క ప్రశ్న మిగులుంది. పిల్లల విషయానికొస్తే చిన్న తప్పు అనే పదానికి అసలు చోటుందా? ఒక్కసారి ఆలోచించండి.